వడలని సింపుల్గా ఎలా చేయాలో ఈరోజు వ్లాగ్లో చూద్దాం. వడలను ఈ విధంగా కొన్ని టిప్స్ యూజ్ చేసి చేస్తే ఎన్ని వడలనైనా ఇట్టే చేయవచ్చు. ఈ విధంగా చేస్తే వడలు క్రంచీగా బాగుంటాయి. మినపప్పుని ఫైవ్ సిక్స్ అవర్స్ నానబెట్టి పెట్టుకోవాలి. ఫైవ్ సిక్స్ అవర్స్ తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు వేసుకొని స్మూత్గా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. స్మూత్గా గ్రైండ్ చేసిన తర్వాత ఒక గిన్నెలోకి తీసుకొని కొంచెం బియ్యం పిండి యాడ్ చేసుకోవాలి. బియ్యం పిండి యాడ్ చేసుకోవడం వలన వడలు క్రంచీగా వస్తాయి. హాఫ్ టీ స్పూన్ తినే సోడా వేసుకోవాలి. ఇందులోనే సన్నగా తరిగిన ఉల్లిపాయలు, కరివేపాకు, కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. అన్నీ వేసిన తర్వాత మంచిగా కలుపుకొని పెట్టుకోవాలి. స్టవ్ పైన గిన్నె పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యాక కలిపి పెట్టుకున్న పిండిని చిన్న చిన్న ముద్దలుగా చేతిలోకి తీసుకొని మధ్యలో హోల్ పెట్టుకొని చిన్నగా ఆయిల్లో డిప్ చేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి చేసుకోవాలి. మంట హై ఫ్లేమ్లో పెడితే వడలు మాడిపోతాయి మరియు లోపల ఉడకవు. కావున ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి మాత్రమే స్లోగా కాల్చుకోవాలి. ఒకవైపు కాల్చుకున్న తర్వాత రెండో వైపు కూడా టర్న్ చేసుకొని కాల్చుకోవాలి. రెండు వైపులా సరిగా కాలిన తర్వాత చిల్లుల గరిటెతో తీసుకొని ప్లేట్లో వేసుకోవాలి. మిగతా పిండితో కూడా అన్ని వడలను ఇలాగే చేసుకోవాలి. సింపుల్గా ఎలా వడలు వేయాలో మరోసారి ఇక్కడ చూడండి. చేతిలో కొంచెం వాటర్ అద్దుకొని చిన్న బాల్ సైజ్ అంత పిండి ముద్దను చేతిలోకి తీసుకొని మధ్యలో హోల్ చేసుకొని ఆయిల్లో స్లోగా డిప్ చేసుకోవాలి. ఒక సైడ్ కాలిన తర్వాత మరొక సైడ్ కాల్చుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ పద్ధతిలో చేసుకుంటే వడలను ఎన్ని వడలనైనా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. ఈ వడలను దేవుని ప్రసాదం కొరకు కూడా చేసుకోవచ్చు. ఈవినింగ్ స్నాక్స్గా, బ్రేక్ఫాస్ట్గా కూడా చాలామంది చేసుకుంటారు. ఈ వడలను పల్లి చట్నీ, అల్లం చట్నీ, కొబ్బరి చట్నీతో కానీ తీసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి మరియు కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని మీకు యూజ్ఫుల్ అయ్యే రెసిపీస్ కొరకు సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.